ఓకే, మన లీడర్ ప్రోగ్రాంలో మన గెస్ట్ మరి చీమునపూర్ గ్రామ పంచాయతీ కాంటెస్టెడ్ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కృష్ణ గౌడ్ మనతో ఉన్నారు. మరి గతంలో తన అనుభవతో తీసుకుంటే మరి ఎంపీడీసీగా కొనసాగిస్తూ ఇతరులకు కూడా రాజకీయ భిక్ష అందించినటువంటి వ్యక్తి. మరి ఇప్పుడు తానే అవకాశం వచ్చింది కాబట్టి తానే బారిలో నిల్ నిలిచినటువంటి సందర్భం. మరి తన కాన్సెప్ట్ ఏంటిది, మరి ఎందుకు బారిలో నిలబడుతున్నారనే అంశం మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం సార్.
సార్ చెప్పండి, ఇప్పుడు ఏదైతే మీరు ప్రజెంట్లీ sarpanch అభ్యర్థిగా నిలబడుతున్నారు, ఎందుకోసం నిలబడవలసిన అవసరం వచ్చింది?
సార్, ఇక్కడ ఈ విలేజ్లో కొంచెం ఇప్పటిదాకా నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు కూడా కొంచెం అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము. ఇంకా కొన్ని మిగిలిపోయినాయి. ఆ మిగిలిపోయిన పనులు కూడా పూర్తి చేయాలన్న ఒక ఆలోచనతో నేను ఒక సర్పంచ్గా నిలబడ్డాను.
అంటే sarpanch ఎంపీటీసీగా నిలబడిన తర్వాత గ్యాబు అనేది పులి స్టాప్, మీరు పాలిటిక్స్ తప్పుకున్నారా లేకపోతే అవకాశాలు రాలేవా?
అవకాశాలు రాలేదు.
ఓకే,
ఎస్సీ రిజర్వ్డ్ వచ్చింది కాబట్టి అవకాశం రాలేదు.
ఏం చేశారు మీరు ఎంపీటీసీగా ఉన్నప్పుడు? ఈ ప్రత్యేకమైన ఇక్కడ అభివృద్ధి ఏం జరిగింది ఎంపీటీసీ ఉన్నప్పుడు అంటే?
ఎంపీటీసీగా ఉన్నప్పుడు ఇక్కడ మాకు రోడ్డుది ఒకటి కన్ సంగారెడ్డి నుంచి మన చివనపూర్కు రోడ్డు ఒకటి డిస్టర్బెన్స్ ఉండే. ఒక మాకు సంగారెడ్డి అనేది ఒక మూడు కిలోమీటర్లు మాత్రమే అవుతుంది ఇటు నుంచి పోతే. మరి మాకు రోడ్డు లేక ఒక పది కిలోమీటర్ల దూరంలో పోయేవాళ్ళం. ఆ రోడ్డును శాంక్షన్ చేయించుకొని ఆ రోడ్డు వేయించుకున్నాం. తర్వాత ఒక చెరువులు అనేది ఒక మూడు చెరువులు ఉన్నాయి మాకు. వ్యవసాయం ఇక్కడ ముఖ్యమైనది అంటే వ్యవసాయం. వ్యవసాయం కంటే ఒక మూడు చెరువులు ఉంటాయి ఇక్కడ. రెండు కుంటలు ఉంటే ఒక పెద్ద చెరువు ఉంటుంది. ఆ చెరువులో పెద్ద వర్షం పడి వాన కొట్టి అలుగులు వెళ్ళేసరికి ఒక నెల రోజుల లోపల మళ్ళీ ఖాళీ అయిపోతుండే. ఒక దాన్ని పట్టించుకునే నాదులో లేకుండే.
ఓకే,
దానికి మేము మిషన్ కాకతీయ అనే ఒక ప్రోగ్రామ్ వచ్చి
పుటి పుట్టింగ్స్ అలా మొత్తానికి మట్టి
మట్టి తీసేయించి అలుగులు రిపేర్ చేయించి మరి ఒక చెరువును కూడా ఒక బతుకమ్మ మెట్లు కట్టి ఒక సుందరీకరణగా తయారు చేసినాం నాకు ఎంపీటీసీ ఉన్నప్పుడు. మళ్ళీ ఇంకోటి, మాకు ఎక్కడ వెళ్ళాలన్నా కందికి వెళ్ళి హైదరాబాద్ వాళ్ళన్నా సంగడికి వాళ్ళన్నా కందికి వెళ్ళి బస్ ఎక్కి ఏ నైట్ అయినా మళ్ళీ కంది నుంచి నడిచేకుంటూ రా వచ్చేవాళ్ళం.
ఓకే,
మరి అక్కడ లైట్ సౌకర్యం లేకుండే ఒక ఇరవై సంవత్సరాల నుంచి మేము ప్రతి నాయకుడిని అది కోరుకుంటుంటే మాకు ఆ సౌకర్యం కల్పించమని ఎవరు చేయించలేరు. కానీ ఎంపీటీసీ అయిన తర్వాత మేము దానికి ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఒక పోల్స్ వేసుకొని మన సొంత డబ్బులు పెట్టి లైట్లు ఏర్పాటు చేసుకొని ఇప్పుడు చాలా ఏ నైట్ అయినా ఏ పగలైనా హాయిగా రాగలుగుతాం, పోగలుగుతున్నాం.
కానీ సంగారెడ్డికి చాలా దగ్గర, హైవే కూడా దగ్గరనే. కానీ చిమ్నపూర్ అంటే అంతా వెనుకబడిపోయింది, ఎందుకంటారు అట్లా?
అంటే మా చివనపురం గ్రామం గతంలో కందికి హ్యామ్లెట్ విలేజ్ కావడం వల్ల ఏ ఫండ్స్ వచ్చినా కానీ కందిలోనే అభివృద్ధి అయ్యేది, కానీ ఇక్కడ అభివృద్ధి కాలేదు.
ఆమ్లెట్ ఓకే.
మేము ఎంపీటీసీగా వచ్చిన తర్వాతనే కొంచెం వర్క్స్ చేయించుకున్నాం, అభివృద్ధి చేయించుకున్నాం.
మరి ఇప్పుడు చాలా అభివృద్ధి చేయవలసి వచ్చిన మీ మీ మెడకు చుట్టుకున్నాయి ఇక్కడ ఇప్పుడు. ఎందుకంటే మీరు పొద్దున్న గెలిచిన తర్వాత ఒక్కటి కాదు, అన్ని సమస్యలు ఉన్నాయి, అన్ని బిల్డింగ్స్ కట్టాలి, అన్నీ చేయాల్సిన బాధ్యత పూర్తిగా మీ పైన ఉంది. అది ఎంతవరకు సాధ్యమవుతుంది కృష్ణగౌడతో అంటే?
ఖచ్చితంగా మాతో సాధ్యమవుతుంది. మాకు ఒక స్కూల్ బిల్డింగ్ ఎప్పుడో గతంలో ఎప్పుడో కట్టిన ఒక నలభై సంవత్సరాల నాటి స్కూల్ బిల్డింగ్ ఉన్నది, పెంకుటి పెంకుటి దాంతో. అది దాన్ని కూడా మేము స్కూల్ బిల్డింగ్ కట్టుకోవాలని ఒక పెద్ద ఆలోచన ఉన్నది. ఈ ఆ స్కూల్ బిల్డింగ్ను నేను గెలవగానే అదే ప్రథమంగా స్కూల్ బిల్డింగ్ మాత్రం ఖచ్చితంగా ఒక స్థలం ఏర్పాటు చేసుకొని ఒక ఐదవ తరగతి దాకానే ఉన్నది, ఒక టెన్త్ క్లాస్ వరకు ఒక మన స్కూల్ బిల్డింగ్ కట్టుకొని చేయాలని ఒక ఆలోచనతో ముందుకు పోతున్నాం మేము.
ఓకే. ఇప్పుడు యూత్ అక్కడక్కడక్కడక్కడ కూర్చుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకు తెలిసో తెలియకనో ఒక యూనిట్ లేకనో వాళ్ళకి ఏమన్నా బేస్ ఏమన్నా ఆలోచన చేస్తున్నారా మీరు?
ఖచ్చితంగా ఇక్కడ యూత్కు మేము గతంలో ఉన్నప్పుడు కూడా కనీసం మాకు ఇక్కడ ఐఐటిలో దగ్గర ఉంది కాబట్టి కనీసం మా ద్వారా ఒక రెండు వందల మందికి ఉపాధి కల్పించేటట్టు చేసినాం. మళ్ళీ ఇంకా మిగిలిపోయి ఉన్నారు, ఇంకొక ఒక వంద మంది యాభై వంద మంది దాకా మిగిలిపోయి ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక ఉపాధి కల్పించుకుంటూ వాళ్ళకు కూడా మరి ఎక్కడ అక్కడక్కడ కూర్చోకుండా ఒక గ్రంథాలయం అలాంటిది ఏర్పాటు చేసుకొని అలా అది చేసుకొని వాళ్ళకు కూడా కొంచెం దానికి సౌకర్యంగా ఉంటుంది. అలాంటి చెడు అలవాట్లు కూడా పోకుండా చూడాలని ఒక బాధ్యతని ముందుకు వెళ్తున్నాం.
ఇప్పుడు గ్రామ పంచాయతీ కూడా ఎప్పుడో కట్టినటువంటి బిల్డింగ్ ఉన్నట్టుంది. అది యాక్చువల్గా గ్రామ పంచాయతీ కాకుండా వచ్చు, అది ఏదో మామూలుగా ఆల్టరేషన్గా ప్రజెంట్గా ఉన్నట్టుంది. అది దాన్ని మనం మాడిఫై చేస్తారా?
గ్రామ పంచాయతీ బిల్డింగ్కి వచ్చేసి అది ఈ ఒకటి ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు కొత్తగా గ్రామ పంచాయతీ అయింది కాబట్టి అప్పుడు బిల్డింగ్ లేకుండే ఎస్సీ కమ్యూనిటీ హాల్ను గ్రామ పంచాయతీగా వాడుకుంటున్నాము ఇప్పటిదాకా గతంలో.
ఓకే ఓకే.
అయితే మేము గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే గ్రామ పంచాయతీ బిల్డింగు అమౌంట్ అలోట్ చేసుకున్నాం. బిల్డింగ్ కూడా రెడీ ఉన్నది, ఇప్పుడు తయారైపోయింది బిల్డింగ్. ఇప్పుడు మేము ప్రథమంగా మేము గెలిచిన తర్వాత ఖచ్చితంగా బిల్డింగ్ను ఓపెన్ చేసుకొని ఆ బిల్డింగ్ను చేసి వెళ్ళిపోవడమే.
వెళ్ళిపోవడమే ఇప్పుడు. ఓకే. ఇప్పుడు అన్ని మహిళా సంఘాలకు కానీ, తర్వాత అంగన్వాడీ కేంద్రాలే కానీ, తర్వాత అన్ని కులాలకు ఉన్నటువంటి కమిటీ హాల్స్ అన్నీ ఉన్నాయంటారా మీ గ్రామంలో?
లేవు. ఇంకా కొన్ని డ్వాక్రా మహిళకు సంబంధించి ఓ బిల్డింగ్ లేదు, మళ్ళీ మహిళ అంగన్వాడికి బిల్డింగ్ లేదు, బీసీ కమ్యూనిటీ వాళ్ళు లేదు. మరి ఈ మూడు బిల్డింగ్లకు కూడా మేము ఏర్పరచుకొని ఆ బిల్డింగ్స్ కూడా కట్టుకోవాల్సి ఉన్నది. దాని గురించి కూడా నేను ప్రయత్నం చేసి కట్టాను,
ఎప్పుడన్నా ఈ వెనుకబడ్డది మన షిమ్నాపూర్ అని చెప్పేసి అధికారుల దృష్టికి కానీ ఎమ్మెల్యేల దృష్టికి కానీ ఎప్పుడన్నా తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాము. గతంలో ఉన్న ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఆ ఎమ్మెల్యే గారి సహాయంతో మా గ్రామ పంచాయతీ కొత్త బిల్డింగ్ ఇరవై లక్షలతోని కట్టుకున్నాము.
ఎందుకు ఇప్పుడు కృష్ణగౌడ్ ఇక్కడ బ్రాండ్ అని ఎందుకు పేరంతా ఉండిపోయింది అంటారు స్థిర స్థాయిలో?
నేను ఒక ముప్పై సంవత్సరాల నుండి నేను ప్రజల లోపటే ఉంటాను. ప్రజల గురించి మంచి అయినా చెడైనా వాళ్ళతోనే పంచుకుంటా. నేను వాళ్ళ గురించి పనిచేస్తున్నా కాబట్టి ఖచ్చితంగా ఇక ముందు కూడా వాళ్ళతోనే ఉంటా కాబట్టి మా మీద అలాంటి అభిమానం ఉన్నది.
మన సోషల్ వర్క్లు కానీ వాళ్ళకి ఏదన్నా ఆపద వస్తే వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ కానీ అటువంటి ఏమన్నా సోషల్ యాక్టివిటీలో ఉంటారా?
ఖచ్చితంగా వాళ్ళకు ఏమన్నా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా ఏదో హాస్పిటల్ ఏజేమే కానీ ఏదో చావులకే దానికి సంబంధించి నేను ఖచ్చితంగా అటెండ్ చేసి వాళ్ళకు వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే నేను దానికి చేయాలి
అంటే ఇప్పుడు ఊరంతా మిమ్మల్ని చూస్తూ ఉన్నది, కృష్ణగౌడ్ సారి ఎప్పుడు వస్తాడో, చీరలకు ఎప్పుడు కూర్చుంటాడో అని చూస్తూ ఉన్నారు.
అనుకుంటున్నాను. నేను అలాగనే అనుకుంటున్నాను.
వాళ్ళు కూడా అనుకుంటున్నారు, మీరు అనుకున్నారు కదా, వాళ్ళే ముందు అనుకుంటున్నారు. వాళ్ళ కోరికలు మీరు ఎప్పటి వరకు నెరవేరుతారు? ఎందుకంటే హాందరి ఇక్కడే ఉండి ఉంటుంది.
ఖచ్చితంగా నన్ను గెలిపించుకున్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళ కోరికలన్నీ నెరవేర్చడానికే నేను పనిచేస్తాను. నాకు సొంత అనేది ఏం లేదు. నేను గ్రామ ప్రజల గురించే పనిచేయాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నా. వాళ్ళ ఆలోచనలను తగ్గట్టే నేను ఖచ్చితంగా వాళ్ళ గురించే పనిచేస్తాను.
ఇప్పుడు నిన్న మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీ చీరలు పంపించేసింది, తర్వాత ఆరు గ్యారంటీలు అని చెప్తా ఉన్నారు, తర్వాత మీకున్న ఒకటే టోషన్ చింత ప్రభాకర్ ఎమ్మెల్యే. మీరేం చెప్తారు ఇక గ్రామ ప్రజలకు?
గ్రామ ప్రజలకు ఆరు గ్యారంటీలు ఏ ఒక్క గ్యారంటీ నెరవేర్చలేదు. ఆ గ్యారంటీలలో మొత్తం అటుగా ఫెయిల్ అయిన వాళ్ళు. మేము ఎమ్మెల్యే సహకారం తీసుకుంటూ ప్రతి గ్రామ ప్రజలకు అందరికీ ఏ ఏ పథకాలు అందాలనో అన్నిటికీ వాళ్ళకు ఒక సేవకుని లాగా పనిచేయాలని నా ఆలోచన.
ఇప్పుడు పెన్షన్ల కోసం కూడా చూస్తూ ఉన్నారు, పెన్షన్కి ఎట్లా తీసుకుపోతారు, పెన్షన్ ఎట్లా కోఆర్డినేషన్ తీసుకుపోతారు? కొంతమంది ఇంటి దగ్గరనే ఉండి బయటికి రాలేని పరిస్థితిలో ఉంటారు, వాళ్ళని మీరు ఎట్లా కోఆర్డినేషన్ తీసుకుని వాళ్ళకి శాంక్షన్ చేపిస్తారు?
ఖచ్చితంగా మా పెన్షన్కి సంబంధించి కూడా అర్హులందరికీ నేనే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా పెన్షన్కి అర్హులు అయిన వాళ్ళ అందరినీ ఒక లిస్ట్ తయారు చేసుకొని మా ఎమ్మెల్యే ద్వారా నేను గట్టి ప్రయత్నం చేసి వాళ్ళకు పెన్షన్ అందేలా ఖచ్చితంగా మేము చూస్తాం.
ఓకే, ఏదైతే ప్రజలు ఏవైతే ఆశయాలు ఉన్నాయో, తన మీద ఆశయాలు ఏదైతే పెట్టుకున్నారో ఖచ్చితంగా తను ప్రమాణ స్వీకారం చేసి తను ఛార్జీ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా నేను ఏవైతే ఇస్తున్నటువంటి హామీలు ఏమున్నాయో, మన గ్రామంలో ఏవైతే ఆరాకొర ఉన్నటువంటి వసతులు ఖచ్చితంగా నేను ఫుల్ఫిల్ చేస్తానని మనతో చెప్తా ఉన్నారు.